నమస్తే, welcome to T V triple nine news. Kadapa జిల్లా ఎర్రగుంట్లలోని స్థానిక సెయింట్ థామస్ ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో పేరెంట్స్ మీటింగ్ ఘనంగా ఏర్పాటు చేశారు. అనంతరం స్కూల్ యాజమాన్యం పిల్లల చేత డాన్స్, పాట ద్వారా welcome పలుకుతూ బాల్య వివాహం వలన జరిగే అనర్థాలు, యువత మత్తుకు బానిసై ఆ మత్తులో బైక్ను స్పీడుగా నడిపి యాక్సిడెంట్లో గాయపడటం, చనిపోవడం వల్ల కుటుంబానికి కలిగే ఇబ్బందులు, వారు పడే బాధను పాటతోనూ డాన్స్తోనూ వివరించడం జరిగింది. అలాగే సైన్స్ ఫేర్ ద్వారా ఇస్రో చేస్తున్న ప్రయోగాల గురించి, మనిషి శరీరంలోని అవయవాల ప్రాధాన్యత, వాటి పనితీరును క్లుప్తంగా పిల్లల చేత చిత్రపటాన్ని చూపుతూ వివరిస్తూ విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు వారు వివరించడం జరిగింది. కార్యక్రమంలో హెచ్ఎం సిస్టర్ స్టెల్లా ఆధ్వర్యంలో క్లాస్ టీచర్ల పర్యవేక్షణలో ఘనంగా జరుపుకున్నారు. కార్యక్రమం తన ఆకరింగ్తో పాటు విద్యార్థులతో చక్కగా చేయించారు. కార్యక్రమంలో పిల్లలు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
A very good, of, good morning to everyone. We are going to show you and explain about respiration system.
చేయాల్సి ఉంటుంది. బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని నేను తయారు చేస్తాను అన్న ప్రతిజ్ఞ మనందరం ఈ సమయంలో చేయాలని ప్రభుత్వం వారు కోరి ఉన్నారు. కాబట్టి ఆ మాటలు మీకు ఒకసారి చదివి వినిపిస్తాను. తర్వాత మనందరం లేచి ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులు అన్యదా భావించకుండా అందరం పైకి లేచి నిలబడి, ఎలాగైతే మీరు చదివే టైంలో ప్రతిజ్ఞ చేస్తుంటారు ఇలా చేయి, అలా అందరం కలిసి ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. మా మధ్యలో ఉన్నటువంటి సుమలత మేడం గారు ఈ ప్రతిజ్ఞను చేయిస్తారు.
బాల్య వివాహాలకు వ్యతిరేకంగా బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం జరగడానికి చేసే చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సాకారానికి మద్దతు ఇస్తాను. Thank you for your cooperation.